ఎన్నికల్లో ఘన విజయం సాధించి చిరంజీవి ఇంటికి వెళ్లిన జనసేనాని పవన్ కళ్యాణ్ కు మెగా ఫ్యామిలీ ఘన స్వాగతం పలికింది. బాబాయిని రామ్ చరణ్ సాదరంగా ఆహ్వానించగా సోదరీమణులు దిష్టి తీశారు. తల్లి అంజనాదేవితో పాటుగా చిరు దంపతుల కాళ్లు మొక్కి పవన్ ఆశీర్వాదాలను తీసుకున్నారు. ఇక కుటుంబ సభ్యులతో కలిసి కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. పవన్ వెంట ఆయన భార్యతో పాటుగా కుమారుడు అకిరా కూడా ఉన్నారు. ఎన్నికల్లో ఘన విజయం సాధించి చిరంజీవి ఇంటికి వెళ్లిన జనసేనాని పవన్ కళ్యాణ్ కు మెగా ఫ్యామిలీ ఘన స్వాగతం పలికింది. ఇక బాబాయిని రామ్ చరణ్ సాదరంగా ఆహ్వానించగా సోదరిమణులు దిష్టి తీశారు. ఇక తల్లి అంజనాదేవితో పాటుగా చిరు దంపతుల కాళ్ళు మొక్కి పవన్ ఆశీర్వాదాలను తీసుకున్నారు. ఇక కుటుంబ సభ్యులతో కలిసి కేక్ ను కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. పవన్ వెంట ఆయన భార్యతో పాటు కుమారుడు అకిరాన్ కూడా ఉన్నారు. చిరంజీవి ఇంటి వద్ద మెగా సంబరాలను జరుపుకుంటున్నారు. ఇక మెగా ఫ్యామిలీ అంతా కూడా ఆనందంలో మునిగిపోయింది. ఇక చిరంజీవి ఇంట్లో అయితే మెగా సంబరాలను జరుపుకుంటున్నారు. చిరు ఇంటికి జనసేన అధినేత కార్యకర్తలు భారీగా చేరుకుంటున్నారు. ఇక టపాసులను కాల్చి అభిమానులు సంబరాలను తెలియజేసుకుంటున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి మానస్ అందజేస్తున్నారు. మానస్,
శిరీష, ఇప్పుడు మనం చూసినట్టే పవన్ కళ్యాణ్ కి ఘన స్వాగతం పలికింది మెగా కుటుంబం. ముఖ్యంగా చూసుకున్నట్టయితే 10 సంవత్సరాల కల నెరవేరిందని చెప్పుకోవాలి. 2014 సమయంలో పార్టీని స్థాపించిన తర్వాత 10 ఏళ్ల పాటుగా అంటే అసెంబ్లీకి అడుగు పెట్టడానికి కూడా 10 ఏళ్ల సమయం తీసుకున్నారు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే 2013లో పార్టీ స్థాపించారు. 2014 ఎన్నికల్లో మాత్రం పోటీ చేయకుండా తెలుగుదేశం అదేవిధంగా భారతీయ జనతా పార్టీకి మద్దతు తెలపడం జరిగింది. ఆ ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు సీఎం, అదేవిధంగా ప్రధానమంత్రి సీఎం గా కూడా అవడం జరిగింది. అయితే తర్వాత వచ్చిన ఎన్నికల్లో 2019 ఎన్నికల్లో చంద్రబాబుతో అదేవిధంగా బీజేపీతో కూడా కాకుండా బీఎస్పీ అదేవిధంగా లెఫ్ట్ పార్టీతో ఎలక్షన్స్ కి వెళ్ళడం జరిగింది. మొదటిసారి 2019లో ఎన్నికల్లో పాల్గొన్న పవన్ ఘోర పరాజయాన్ని చూశారు. రెండు చోట్ల కూడా పరాజయం పాలయ్యారు. అయితే ఆ తర్వాత ఇప్పుడు 2024లో జరిగిన ఎన్నికలు మాత్రం ఒక రికార్డ్ గా మనం చెప్పుకోవచ్చు. పవన్ కెరీర్ లోనే కాదు, ఏపీ రాష్ట్రంలోనే ఇది ఒక సంచలనమైన ఎన్నికలని కూడా మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే అధికారంలో ఉన్నటువంటి వైసీపీని మొత్తం అంటే 151 సీట్లు గెలిచిన వైసీపీని డబల్ డిజిట్ కి తీసుకొచ్చి అదేవిధంగా ఘోరాతి ఘోరమైన పరాజయాన్ని చవిచూడడంలో పవన్ కీ రోల్ ప్లే చేశారు. అదేవిధంగా చూసుకున్నట్టయితే చంద్రబాబు నాయుడు జైల్లో ఉన్న సమయంలో మొదటిసారి వెళ్ళి కూటమిని అంటే కూటమి కలవడానికి కీ రోల్ ప్లే చేశారని కూడా మనం చూసుకోవచ్చు. ముఖ్యంగా చూసుకుంటే నేషనల్ మీడియాలో కూడా పవన్ కళ్యాణ్ కి నేషనల్ మీడియాలో కూడా మ్యాన్ ఆఫ్ the match అంటూ కూడా కితాబ్ ఇవ్వడం జరిగింది. సో ఇంతటి ఘనకీర్తిని సాధించిన తర్వాత ప్రధానమంత్రి నరేంద్ర మోడీని కూడా వెళ్ళి కలవడం జరిగింది. చంద్రబాబు నాయుడిని తన భార్య అదేవిధంగా కొడుకు అకిరాతో వెళ్ళి కలిసిన తర్వాత నరేంద్ర మోడీ తోటి చంద్రబాబు అదేవిధంగా కూటమి నేతలందరూ కూడా వెళ్ళి మోడీని కలవడం జరిగింది. ఆ తర్వాత ప్రత్యేకంగా మోడీని తన భార్యతో పాటు కొడుకుని కూడా కలవడం జరిగింది. అయితే ఈ పొలిటికల్ మీటింగ్స్ అన్ని అయిన తర్వాత చివరిగా ఇంటికి కూడా చేరుకున్న పవన్ తన తల్లి అంజనాదేవితో పాటు వదిన సురేఖని కూడా పాదాభివందనం చేయడం జరిగింది. అయితే అదేవిధంగా అన్నయ్య చిరంజీవి తోటి ఆలింగనం చేసుకుని వాళ్ళ ఎమోషన్ అయితే షేర్ చేసుకోవడం జరిగింది. అయితే మెగా ఫ్యామిలీ కంటే ముందే ఏ రోజైతే ఎన్నికల్లో విజయం సాధించారో ఆ రోజే జనసేనని ఇంటికి సాయిధరమ్ తేజ్ రావడం జరిగింది. ఇప్పుడు జరిగిన ఈవెంట్ లో మాత్రం అందరూ కూడా అటు నాగబాబు కావచ్చు, ఇటు రామ్ చరణ్ కావచ్చు, అదేవిధంగా ఉపాసన, ఇలా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఒకే దగ్గర ఉండడం. అదేవిధంగా చూసుకున్నట్టయితే చాలా రోజుల తర్వాత అంటే 2009 ఎన్నికల తర్వాత 2009 ఎన్నికల సమయంలో ప్రజారాజ్యంతో ప్రజల ముందుకు వచ్చిన చిరంజీవి డిసప్పాయింట్ అవ్వడం జరిగింది. అప్పుడు మెగా అభిమానులందరూ కూడా డిసప్పాయింట్ అయ్యారని చెప్పుకోవాలి. అయితే ఆ తర్వాత కాంగ్రెస్ లో విలీనమైన తర్వాత కూడా మెగా ఫ్యామిలీ చాలా వరకు రాజకీయాలకు దూరంగా ఉంది. అయితే ఆ తర్వాత పవన్ రాజకీయాల్లోకి వచ్చినప్పటికీ మెగా ఫ్యామిలీ మెంబర్స్ మాత్రం ఎవరు కూడా అంత యాక్టివ్ గా అంటే ప్రత్యక్షమైన రాజకీయాల్లోకి అయితే రాలేదని చెప్పుకోవాలి. అల్పాదత్త పవన్ కి సపోర్ట్ చేశారు. అయితే ఈ ఎన్నికల్లో మాత్రం టోటల్ గా సాయిధరమ్ తేజ్ కావచ్చు, రామ్ చరణ్ కావచ్చు, వరుణ్ తేజ్ కావచ్చు, వీళ్ళందరూ కూడా వచ్చి పూర్తిగా ఎన్నికల ప్రక్రియలో రణక్షేత్రంలో పిఠాపురంలో పవన్ కి తోడుగా ఉండడం జరిగింది. అదేవిధంగా ప్రత్యేక పూజల్ని కూడా నిర్వహించడం జరిగింది. సో ఇప్పుడు ఎన్నికల తర్వాత వచ్చే సినారియోలో కూడా వీళ్ళందరూ కూడా పవన్ కి పూర్తిగా తోడుగా నిలబడ్డారని చెప్పుకోవాలి. అయితే కొడుకుని మొదటిసారి ఇప్పటి వరకు తండ్రి కొడుకులు కలిసి ఇలా పబ్లిక్ గా అంటే ఒక రాజకీయ మీటింగ్స్ గా రావడం కానీ, రాజకీయ నాయకులు కలవడం కానీ, ఇట్లా మీడియా ముందుకు రావడం కానీ మనం అరుదుగా చూసాం చాలా అకిరాని. సో అకిరాని కూడా నెక్స్ట్ తన తర్వాత వారసుడిగా గేరప్ చేసే ప్రయత్నాన్ని కూడా పవన్ చేస్తున్నట్టుగా మనకు తెలుస్తుంది. ముఖ్యంగా చూస్తుంటే మెగా ఇంట మాత్రం పూర్తిగా ఒక సందడి వాతావరణం నెలకొందని చెప్పుకోవాలి. ముఖ్యంగా 21/21, అదేవిధంగా 2/2 100% స్ట్రైక్ రేట్ తో గెలిచిన పార్టీగా పవన్ రికార్డు క్రియేట్ చేయడం, అదేవిధంగా ఎన్డీఏ కూటమిలో ఒక కింగ్ మేకర్ గా, అదేవిధంగా ఒక మ్యాన్ ఆఫ్ the match లో ఉండడం తోటి ఇప్పుడు పవన్ కి మెగా ఫ్యామిలీ నుంచి మంచి అప్లాస్ అయితే లభిస్తుంది. అదేవిధంగా వాళ్ళ ఆనందానికి కూడా అవధులు లేవని చెప్పుకోవచ్చు విషయం.
Right, thank you Manas.
జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తన సోదరుడు చిరంజీవిని కలిశారు. ఇక ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో ఘన విజయం తర్వాత ఢిల్లీలో ఎన్డీఏ కూటమి సమావేశానికి హాజరయ్యారు. అక్కడి నుంచి హైదరాబాద్ వచ్చిన జనసేనాని అన్నయ్య చిరంజీవి ఇంటికి వెళ్లారు. ఇక ఈ విజయోత్సవంలో పాల్గొనేందుకు చిరంజీవి కుటుంబ సభ్యులు అందరూ ఆయన నివాసానికి చేరుకున్నారు. పవన్ కళ్యాణ్ కు పూల వర్షంతో కుటుంబ సభ్యులు ఘన స్వాగతం పలికారు. ఇక రామ్ చరణ్, వరుణ్ తేజ్, వదిన సురేఖ తదితరులు ఆయనను ఆలింగనం చేసుకున్నారు. ఇక పవన్ కళ్యాణ్ దంపతులు తల్లి వదిన హారతితో ఆయనకు స్వాగతం పలికారు. ఇక జనసేనాని ఇంట్లోకి వెళ్ళగానే తన అన్నయ్య చిరంజీవికి పాదాభివందనం చేశారు. తమ్ముడిని ఆప్యాయంగా పైకి లేపిన చిరంజీవి ఆలింగనం చేసుకున్నారు. ఇక ఆ సమయంలో నాగబాబు భావోద్వేగానికి గురయ్యారు. ఆ సమయంలో అక్కడున్న వారంతా ఒక్కింత భావోద్వేగంతో కూడిన ఆనందంతో నిండిపోయారు. ఇక డియర్ కళ్యాణ్ బాబు అంటూ కేక్ ను కట్ చేశారు పవన్ కళ్యాణ్. ఆ తర్వాత తన తల్లి వదిన పాదాలకు కూడా నమస్కారం చేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించి తాజా అప్డేట్స్ మా ఫిలిం రిపోర్టర్ కృష్ణప్రసాద్ అందజేస్తారు. కృష్ణప్రసాద్.
శిరీష, మెగాస్టార్ చిరంజీవి ఇంట మాత్రం మెగా ఫ్యామిలీ సంబరాల్ని అందుకున్నాయి. తమ కుటుంబంలోని పవన్ కళ్యాణ్ ఏపీ ఎన్నికల్లో సంచలనాత్మక విజయాన్ని అందుకొని ఢిల్లీ ఎన్డీఏ సమావేశంలో పాల్గొని తిరిగి తన సోదరుడు చిరంజీవి ఆశీస్సుల కోసం తన ఇంటి చిరంజీవి గారి ఇంటికి వచ్చేసింది. ఆ ఇంట్లో కూడా చిరంజీవి ఇంట్లో కూడా పవన్ కళ్యాణ్ ఘన స్వాగతం లభించింది. మెగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఆ పవన్ కళ్యాణ్ గ్రాండ్ welcome ఇచ్చారు. తన తల్లి అంజనాదేవి మాత్రం పవన్ కి హారతి ఇచ్చి స్వాగతం పలికారు. ఆమె స్వాగతం పలకగానే ఆమె పాదాలకు కూడా నమస్కరించి ఆమె ఆశీస్సులు తీసుకున్నారు. అలాగే వదిన సురేఖ తోబుట్టులు కూడా పవన్ కి హారతి ఇచ్చి ఆయనకి స్వాగతం పలికారు. ఇక అన్న చిరంజీవి మాత్రం ఆయన ఎదురుగా రాగానే ఎమ్మటే ఆయనకి కాళ్లకు నమస్కరించి ఆ చిరంజీవి దగ్గర కూడా ఆశీస్సులు తీసుకోవటం జరిగింది. ఆ చిరు కూడా తన తమ్ముణ్ణి ఆలింగనం చేసుకుని ఆ ముద్దులతో ముంచెత్తి పవన్ ని బాగా హత్తుకోవటం కూడా జరిగింది. ఇక పవన్ తో పాటు ఆయన భార్య అన్న లెజ్నోవా కొడుకు అకీరా కూడా పవన్ తో పాటే ఉన్నారు. తల్లి వదినతో కలిసి కూడా పవన్ కేక్ కట్ చేయడం కూడా జరిగింది. ఇప్పుడు దీనికి సంబంధించిన వీడియో మాత్రం బాగా నెట్టింట్లో మాత్రం వైరల్ అవుతుంది. మెగా ఫ్యామిలీ మొత్తం ఒకే దగ్గర చేరుకొని పండగ కార్యక్రమాలు కూడా చేసుకుంటా ఈ వీడియో మాత్రం బాగా వైరల్ చేస్తుంది. అభిమానులు కూడా బాగా ఆనందంతో షేర్ చేసుకుంటున్న విషయం కూడా మాకు తెలుస్తూనే ఉంది. శిరీష.
Thank you Krishnaprasad. Janasena అధినేత పవన్ కళ్యాణ్ తన సోదరుడు చిరంజీవిని కలిశారు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ లోక్సభ ఎన్నికలో ఘన విజయం తర్వాత ఢిల్లీలో ఎన్డీఏ కూటమి సమావేశానికి హాజరయ్యారు. అక్కడి నుంచి హైదరాబాద్ వచ్చిన జనసేనాని అన్నయ్య చిరంజీవి ఇంటికి వెళ్లారు. ఈ విజయోత్సవంలో పాల్గొనేందుకు చిరంజీవి కుటుంబ సభ్యులు అందరూ ఆయన నివాసానికి చేరుకున్నారు. ఇక పవన్ కళ్యాణ్ కు పూల వర్షంతో కుటుంబ సభ్యులు ఘన స్వాగతం పలికారు. రామ్ చరణ్, వరుణ్ తేజ్, వదిన సురేఖ తదితరులు ఆయనను ఆలింగనం చేసుకున్నారు. ఇక పవన్ కళ్యాణ్ దంపతులకు తల్లి వదిన హారతితో ఆయనకు ఘన స్వాగతం పలికారు. ఇక జనసేనాని ఇంట్లోకి వెళ్ళి వెళ్ళగానే తన అన్నయ్య చిరంజీవికి పాదాభివందనం చేశారు. తమ్ముడిని ఆప్యాయంగా పైకి లేపిన చిరంజీవి ఆలింగనం చేసుకున్నారు. ఈ సమయంలో నాగబాబు భావోద్వేగానికి గురయ్యారు. ఆ సమయంలో అక్కడున్న వారంతా ఒక్కింత భావోద్వేగంతో కూడిన ఆనందంతో నిండిపోయారు. ఇక డిఆర్ కళ్యాణ్ బాబు అంటూ కేక్ ను కట్ చేశారు పవన్ కళ్యాణ్. ఆ తర్వాత తన తల్లి వదిన పాదాలకు కూడా నమస్కారం చేశారు.